హాయ్ చిన్నారులు, ఇక్కడ చిట్టి పిట్ట గూడు కట్టేస్తుంది చూడండి. దానికి మనలాగా పెద్ద పెద్ద కాళ్ళు చేతులు ఇటువంటి ఏమీ ఉండవు. జస్ట్ ఒక చిట్టి ముక్కు, రెక్కలు, తోక. అవి ఆడించేస్తూ ఎంత తంటాలు పడిపోతుందో చూడండి. ఆ చిల్లులు పెట్టింది చూసారా ఆకులకి, అంటే మూడు నాలుగు ఆకులు కలిపి ఒక గూడు కింద సూది దాన్ని పెట్టి కుట్టినట్టే కుట్టేస్తుంది. మనకేదో పెద్ద పెద్ద టైలర్స్ వాళ్ళు కూడా అంత చక్కగా పెర్ఫెక్ట్గా తయారు చేయలేరేమో, పెద్ద పెద్ద ఇంజనీర్లు కూడా అంత చక్కగా నిర్మిస్తుంది ఆ గూడు. ఆ గూట్లో మళ్ళీ చక్క పీచు, దూది ఇటువంటివన్నీ కూడా పెడుతుంది. ఒకసారి నేను ఒక గూడు అలా దొరికిందనమాట. అంటే అవి ఆ గూడు పెట్టేసి పిల్లల్ని పెట్టేసాక ఇంకా గూడు వదిలేస్తాయి, ఇంకో కొత్త గూడు కట్టుకుంటాయి. అలాగా ఒకసారి పాత గూడు కూడా నేను క్లోజ్లో చూపించాను చూడండి. ఆ గూడు వదిలి మళ్ళీ వెళ్ళి వెళ్ళింది, మళ్ళీ వచ్చేసింది. టకటక టకటక తనకి ఏమన్నా అల్లడానికి తీగల కోసం వాటి కోసం వెళ్ళిందో ఏమో. మనం గమనిస్తే చిన్ని చీమ దగ్గర నుంచి ఇదిగో ఇప్పుడు ఈ పెట్ట, తొండలు మనం చుట్టూ ఉండేవే మనం గమనిస్తే వాటి పనులు, అవి గుడ్లు కానీ గూడు కానీ పెట్టుకోవడం కోసం అవి పడే తిప్పలు, ఇవన్నీ మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈసారి మీరు గమనించండి. ఇదిగో చూస్తుండగానే గూడు తయారైపోయింది. భలే కట్టేసింది కదా, చక్క మెత్తగా పరుపులా తయారు చేసింది. రాబోయే చిట్టి పెట్టల కోసం అనమాట. వాటి ఆ గుడ్లు అయ్యి చక్కగా పొదగడం కోసం ఆ పిల్లలవి ఎటువంటి వర్షాలు లేకపోతే ఎటువంటి జంతువుల నుంచి ప్రాణుల నుంచి హాని లేకుండా ఇలా అన్నీ చూసుకుని పెట్టిందనమాట గూడు. ఇక్కడ పిల్లులు ఎక్కలేవు, ఆ తొండలు కూడా గమ్మున రాలేవు, అటువంటి చోట పెట్టుకుంది. భలే ఉంది కదా గూడు. ఈ చిట్టి పిట్ట నెస్ట్, Bird's nest.